సాయి బంధువులందరికీ నమస్కారం. నిమోన్కర్ కుమారుడైన సోమనాథు జ్వరంతో 21 రోజులు బాధపడ్డాడే గాని సాయిని ప్రార్థించలేదు, షిరిడీకి రాలేదు. పైగా కుటుంబంతో బేలాపూర్లోని విజయానంద స్వామి సమాధిని ఆశ్రయించాడు. ఒకవైపు తన తండ్రి సాయిని సేవిస్తూ ఎన్నో మహిమలు చవిచూస్తుంటే అవన్నీ తెలిసి కూడా సోమనాథ్ సాయిని విశ్వసించలేకపోయాడు. విశ్వాసం లేనివారు అవివేక జీవులకు దుఃఖమే గతి. ఈనాటి సాధకుల పరిస్థితి సోమనాథ్ లాగా ఉంది. సాయి భక్తులై ఉండి సాయిని విశ్వసిస్తూ ఇతర గురువులను ఆశ్రయిస్తున్నారు. రకరకాల శాంతులు చేయిస్తున్నారు. ఎంతో ధనం ఖర్చు చేసి హోమాలు చేయిస్తున్నారు. జాతకాలని వాస్తని పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి వారికి సాయి మాత్రం ఏం చేయగలరు? అజ్ఞానంతో అవివేకంతో బిడ్డ దారి తప్పుతుంటే తండ్రి చూస్తూ ఊరుకుంటాడా? ఊరుకోడు. బిడ్డ బాధపడుతుంటే తండ్రి సహించగలడా? సహించలేడు. అదేవిధంగా సోమనాథ్ అవివేకంతో బేలాపూర్లో ఉండి బాధపడుతుంటే కరుణాసాగరుడైన సాయి తల్లిని పంపి సోమనాథ్ను షిరిడీకి పిలిపించుకున్నాడు. కారణం, బేలాపూర్లో సోమనాథ్కు ఆరోగ్యం కలగదని, జబ్బు నయం కాదని సాయికి తెలుసు. అందుకే షిరిడీకి పిలిపించుకొని రోగాన్ని తొలగించి సోమనాథ్ను మళ్ళీ ఆరోగ్యవంతుడిని చేశారు. సాయి బంధు, పై సన్నివేశంలో ఒక నిగూఢ విషయం దాగి ఉంది. దానిని వివరిస్తాను. గురువుల ప్రవర్తనలు ఎందుకు వింతగా ఉంటాయో, గురువుల ఆజ్ఞ మీరితే ఏ నష్టం జరుగుతుందో మీకు అవగతమవుతుంది. సోమనాథ్కు ఆరోగ్యం కలిగిన వెంటనే పూణే వెళ్ళడానికి సాయి అనుమతిని కోరాడు. సాయి అనుమతిని ఇవ్వలేదు. కానీ సోమనాథ్ పూణేకు వెళ్ళిపోయాడు. సోమనాథ్ వెళ్ళిన 3 నెలలకే సాయి మహాసమాధి చెందారు. పక్షులకు రెక్కలు రాగానే జివ్వుమని గూటి నుండి ఎగిరిపోతాయి. గంట కొట్టగానే పిల్లలు పాఠశాల నుండి పారిపోతారు. అదేవిధంగా ఏ క్షణం సోమనాథ్కి సాయి అనుగ్రహం వలన ఆరోగ్యం కలిగిందో వెంటనే పూనాకు వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. సాయి చెప్పినా వినకుండా వెళ్ళిపోయాడు. దీనివల్ల సోమనాథ్ ఏమి కోల్పోయాడు? 3 నెలల పరమగురు సన్నిధిని కోల్పోయాడు. సాయి పవిత్ర సన్నిధి నుండి దూరమయ్యాడు. మళ్ళీ ఈ అవకాశం వస్తుందా? మళ్ళీ ఇంతటి భాగ్యం కలుగుతుందా? ఈ నష్టం సోమనాథ్కు రాకూడదనే తండ్రిలాగే అతన్ని కూడా నిలపాలని చూశాడు సాయి. కానీ సోమనాథ్ అవిశ్వాసమో, అతని సంస్కారమో, అతని పాపదోషమో, అతని దురదృష్టమో తెలియదు గాని సాయి సన్నిధిని విడిచి వెళ్ళాడు. సాయి పూర్ణ అనుగ్రహానికి పాత్రుడు కాలేకపోయాడు. సాధక అవగతమైందా? సాధకుడు చేసే దోషాలు బోధపడిందా? భక్తులు చేసే అవివేక చేష్టలు ఈ విధంగా నీవు ఎప్పుడూ ప్రవర్తించవద్దు. గురువు అనుగ్రహానికి దూరం కావద్దు. అందుకే హేమాడ్ పంత్ సత్సంగ మహిమ చాలా గొప్పది. అహంకారాన్ని పూర్తిగా తొలగిస్తుంది. సత్సంగమునకు సాటి అయినది వేరొకటి లేదు. సాధువులతో ఎప్పుడూ కలిసి ఉండు. ఇతరులతో కలిసి ఉండటం వల్ల ముప్పు ఏర్పడుతుంది. మనశ్శుద్ధికి బంధాల నుండి బయటపడడానికి సాధు సాంగత్యమే మంచిది. శరీర సంబంధాలను సత్సంగం పోగొడుతుంది. సత్సంగం చేయటం మొదలైనప్పటి నుండి నీవు ముక్తి మార్గంలో ప్రయాణిస్తున్నావని తెలుసుకో. ప్రాపంచిక విషయాల నుండి బంధ విముక్తుడు అవుతావు. చిత్తశుద్ధితో సత్సంగం చేస్తున్నట్టయితే సరైన శిక్షణ, సలహాలు అన్నీ శ్రమలేకయే చేకూరుతాయి. దానితో దుష్ట సాంగత్యం దూరం అవుతుంది. దైవంలోనే మనస్సు ఎల్లప్పుడూ లీనమవుతుందని తెలిపారు. 1917 డిసెంబర్ నెలలో పూణేలో ప్లేగు వ్యాధి విజృంభించింది. క్రిస్మస్ సెలవులు దొరకడంతో సోమనాథ్ కుటుంబంతో నిమోన్కు వచ్చాడు. జనవరి 3న సోమనాథ్ ఉద్యోగానికి హాజరు కావాలి. కానీ ప్లేగు వ్యాధి పూణేలో తగ్గలేదు. ఈ కారణం వల్ల సోమనాథ్ షిరిడీకి వెళ్ళి సాయిని దర్శించి సెలవు కోరగా సాయి అంగీకరించలేదు. నిమోన్కర్ సాయికి ఉద్యోగ నియమ నిబంధనలు వివరించి సాయి చేతి యందు ఊది ఉంచి సెలవు ఇమ్మని పంతం పెట్టాడు. సోమనాథ్ బలవంతంగా ఊదిని తీసుకుని ప్రయాణమై 3వ తేదీకి పూణే చేరుకున్నాడు. పూణేలో సోమనాథ్ ఇంటి యజమానికి ప్లేగు వ్యాధి సోకింది. ఈ వ్యాధి 4వ తేదీన సోమనాథ్ భార్యకు సోకింది. దీనితో సోమనాథ్ సాయి ఎందుకు అనుమతి ఇవ్వలేదో గ్రహించి సాయి ఆజ్ఞాధిక్కారణ చేసినందుకు బాధపడ్డాడు. క్షమించమని సాయిని ప్రార్థించాడు. సాయి అనుగ్రహం వలన ప్రాణ నష్టం జరగలేదు. కానీ భార్య చూపు కోల్పోయింది. దీనితో సోమనాథ్ చాలా బాధపడ్డాడు. ఇక ఇంట్లో ఉంటే ఏ ప్రమాదం జరుగుతుందోనని సోమనాథ్ భయపడి పూణేకు దూరంగా నిర్మించిన ఇంకొక ఇల్లు మారడానికి సిద్ధమయ్యాడు. సాయికి కబురు పంపి సాయి ఆదేశం కోసం ఎదురు చూశాడు. సోమనాథ్ ఇల్లు మారడానికి సాయి అనుమతి ఇవ్వలేదు. ఇంటిని విడిచి ఎందుకు వెళ్ళాలి అని సాయి చెప్పారు. ఈసారి సోమనాథ్ సాయి ఆజ్ఞను పాటించాడు. సాయి కృప వలన వారికి ఎలాంటి అపాయం కలగలేదు. కోడలకు కంటి చూపు పోయిందని నిమోన్కర్ చాలా బాధపడ్డాడు. ఇది గురువు ఆజ్ఞా ధిక్కారణ ఫలమని నిమోన్కర్ గ్రహించాడు. దుఃఖాన్ని భరించలేక ఒకసారి కోడలను చూసి వస్తానని పూణేకు వెళ్ళడానికి నిమోన్